శరీరాన్ని తినేసేది ఏంటి చెప్పండి? కుష్ఠరోగం ఏం చేస్తుంది? మనిషి శరీరం నిన్న చూసామనుకో మళ్ళీ కన్నాలు పడిపోయి ఉంటాయి, మళ్ళీ వారం రోజులు పోయాక చూడండి మళ్ళీ మొత్తాన్ని గాయాలైపోయి ఉంటాయి. మనిషి రోజు రోజుకి ఏమైపోతాడు? ఎక్కడికక్కడ గడ్డలు పడిపోయి గాయాలైపోయి ఎక్కడికక్కడ తినివేస్తూ ఉంటది. ఇప్పుడు ఇతనికి ఎలాంటి ఆసక్తి ఉందంట? దేవుని గూర్చిన ఆసక్తి ఎలాగుందంట చూడండి. నీ మందిరమును గూర్చిన ఆసక్తి నన్ను భక్షించే తినేస్తుంది. వెళ్ళు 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 వెళ్ళు, దేవుని దగ్గరికి వెళ్ళు, దేవుని దగ్గరికి వెళ్ళు, దేవుని దగ్గరికి వెళ్ళు. పొద్దున్నే లెగిచి గొర్రెలు తీసుకుని వెళ్ళిపోయి ఆ ఆ పొలంలో పాటలు పాడలేదా? అడవిలో పాటలు పాడలేదా? ఇంకా మంచిగా లేగో లేగో లేగో. మళ్ళీ అనుకుంటున్నాడంటే ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు ప్రార్థన చేస్తానా, ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు నేను తెల్లాటి వరకు కాచుకొని ఉందినా దావీదు ఎంతగా దేవుని సన్నిధిలో దేవుని మందిరం కొరకు ఏమైపోయాడంట? భక్షించేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా నాకు దేవుని సన్నిధి ముఖ్యము. హల్లెలూయా. ఇటువంటి ఆసక్తి మనకు కావాలి. ఏ ఆసక్తి కావాలి చెప్పండి? ఏ ఆసక్తి కావాలి? దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి మనకు కావాలి. దేని దేని గురించి ఆసక్తి కలిగి ఉంటాం. పెళ్లి గురించి ఆసక్తి ఉంటుంది, ఫంక్షన్ అంటే చాలా ఆసక్తి కొంతమందికి, తిరగడం అంటే మరీ ఇష్టం కొంతమందికి, రకరకాల ఇష్టాలు ఆసక్తులు ఉంటాయి. కానీ అరే దేవుని మందిరం కొరకు ఆసక్తి ఉందా? ఉండాలి, భక్షించాలి, తినాలి. నాలుగు రోజుల నుంచి మన ప్రేమ కుమారు కళ్యాణం తీసుకొచ్చేసి మందిరం అంతా శుభ్రం చేయించేసి రంగులు వేయించేసి, వాళ్ళు నేను చెప్పలేదు రంగులు వేయండి రా బాబు అని, ఒక్క మాట అనలేదు. అందులో మన ఏం పేరు ప్రసాద్.